హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారు అని అనుకుంటున్నాను. ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా కృష్ణుడి గురించి మరొక కథ చెప్పుకుందామండి. గోవర్ధన గిరిధారి. ఈ ఇది కృష్ణుడు చిటికెన వేలు మీద గోవర్ధన పర్వతాన్ని ఎత్తిన కథ చెప్పుకుందామండి. తనకు యాగం చెయ్యలేదని గోవర్ధనగిరికి పూజలు చేశారు. దానిని సహించలేక పోయాడు ఇంద్రుడు. యాదవులు పొగరు అణచాలనుకున్నాడు. గోకులాన్ని సర్వనాశనం చేసేందుకు పిడికిలి బిగించాడు అతను. సంవర్తక మేఘ గణాలను విడుదల చేశాడు. గోపాలులను గోగణాలను సర్వనాశనం చెయ్యండి అని వాటిని ఆజ్ఞాపించాడు. అంతే, మేఘాలు గోకులం మీద విరుచుకుపడ్డాయి. ఆకాశం చీలిపోతున్నట్టుగా ఉరుములు మెరుపులు ప్రారంభమయ్యాయి. ఒక్కసారిగా ఏనుగు తొండమంత ధారలతో వర్షం కురవసాగింది. పిడుగులు పడసాగాయి. వర్షంతో పాటు చిత్రంగా అంతంత రాళ్ళు కూడా పడనారంభించాయి. రాళ్ళు వానంటూ భయపడ్డారు యాదవులు. ఆ వానకు తెరిపి లేకుండా పోయింది. ఆవులు గొంతులు పగిలేటట్టు అరవసాగాయి. దిక్కు తోచక అటూ ఇటూ పరుగులు తీశాయి. ప్రజలు ప్రాణాలను అరిచేతిలో పెట్టుకుని నిల్చున్నారు. గోకులమంతా కొట్టుకుపోయింది. సముద్రాన్ని తలపిస్తూ ఎటు చూసినా నీరే. గోపాలుడు గో గోపా గోపాలకులు కృష్ణుని సమీ సమీపించారు. చేతులెత్తి నమస్కరించారు. కాపాడు కృష్ణ, నువ్వే దిక్కు అంటూ కన్నీరు పెట్టుకున్నారు. ఇంద్రుడికి చేయాల్సిన యాగం చే చెయ్యలేదు. దానితో అతడికి కోపం వచ్చింది వచ్చినట్టుంది. ఇలాగా కసి తీర్చుకుంటున్నాడు అని మొరపెట్టుకున్నారు. అప్పుడు కురుస్తున్న వర్షాన్ని, ఆకాశాన్ని కమ్మేస్తున్న మేఘాలను చూశాడు కృష్ణుడు. ముందు గోకులాన్ని రక్షించాలి, తర్వాత ఇంద్రుణ్ణి శిక్షించాలి అనుకున్నాడు. తల దించి ఎదురుగా చూశాడు. గోవర్ధనగిరి కనిపించింది. గబగబా ఆ గిరి దగ్గరగా నాలుగు అడుగులు వేశాడు. గిరి అడుగున చెయ్యి ఉంచి ఒంటి చేత్తో పైకెత్తాడు. దాన్ని చిటికెల చిటికెన వేలు మీద నిలబెట్టాడు. చూసి ఆశ్చర్యపోయింది గోకులం. అంతా ఈ కొండ కిందకు రండి, భయపడకండి, అలమందలను కూడా తోడుకుని రండి కృష్ణుడు అన్నాడు అనునయంగా. చూసిన గో గోపాలంతో మళ్ళీ ఇలా అన్నాడు. ఈ కొండ చాలా బరువని, నేను బాలుణ్ణని మోయలేనని అనుమానపడకండి, రండి, మీకేం కాదు. కృష్ణుడు నొక్కి చెక్క చెప్పటంతో యాదవులకు నమ్మకం కలిగింది. గోగణాలు సహా కొండ అంతా కొండ అంతా కొండ కిందకు చేరారు. గోవర్ధనగిరి గోవర్ధనగిరి గొడుగయింది. ఎవరికీ ఏ హాని లేకుండా పోయింది. రాళ్లవాన కొండ మీద నుంచి జారిపడుతూ ముందుకు కొట్టుకుపోసాగాయి. ముల్లోకాల వారు ఈ చిత్రాన్ని ముచ్చటగా చూశారు.
ఇంద్రుడు వారం రోజుల పాటు రాళ్లవాన కురిపించాడు. ఆ వారం రోజులు కృష్ణుడు గోవర్ధనగిరి అలా చిటికల మీదే చిటికెన వేలు మీదే నిలిపి ఉంచాడు. వేలు వంగలేదు, కనీసం వణకలేదు. కృష్ణుడు కూడా అంతే. అంత పెద్ద పర్వతాన్ని మోస్తూ అతను కూడా ఆయాసపడలేదు, అలసట చెందలేదు. అనుకున్నదొకటి అయినదొకటి. ఇంద్రుడికి ఏది అంచు అంతు చిక్కలేదు. తానెంత భయపెట్టినా బాధ పెట్టినా యాదవులకి ఏమీ కాలేదు అనుకున్నాడు. కృష్ణుడు ఆదుకున్నాడు వారిని. ఏం చేయాలి ఇప్పుడు ఆలోచనలో పడ్డాడు ఇంద్రుడు. ఆలోచించి ఆలోచించి భయపడ్డాడు. కృష్ణుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడని గుర్తించాడు. అతని గర్వం అణిగిపోయింది. మేఘాలను వెనక్కి రమ్మన్నాడు. యథాస్థానానికి చేరుకున్నాయి. మేఘాలు మూటగట్టినట్టుగా ముద్దగా ఒకచోట కూర్చున్నాయి. వాన వెలిసింది. రాళ్ళు పడటం కూడా ఆగిపోయింది. తూర్పున సూర్యుడు ఉదయించాడు. తెరిపిన పడ్డారు యాదవులు. ఇక మీరంతా బయటకు వెళ్ళవచ్చు, ఏం కాదు అన్నాడు కృష్ణుడు. యాదవులంతా కొండను విడిచి బయటకు వచ్చారు. బాధపడలేదనుకున్నారు. ఊపిరి పీల్చుకున్నారు. అలమందలు కూడా బయటికి నడిచాయి. ఆనందంగా అంబారావాలు చేశాయి. కృష్ణుడు అప్పుడు గోవర్ధనగిరిని కిందకు దించాడు. యథాస్థానంలో దానిని ఉంచాడు. ఏడేళ్ల బాలుడేంటి, గోవర్ధనగిరిని ఎత్తడమేమిటి, చిటికెన వేలుపై నిలపడమేమిటి అంటూ యాదవులంతా కృష్ణుడిని ఎంతగానో ఆశ్చర్యపోయారు. కృష్ణుణ్ణి చూసి ఎంతగానో ఆశ్చర్యపోయారు. ఒకటా రెండా, ఏకంగా ఏడు రోజుల పాటు కొండనెత్తి నిలుచున్నాడు కృష్ణుడు. గొప్పవాడనుకున్నారు. అతన్ని వేవే విధాల పొగిడారు. గోగణాలు సహా క్షేమంగా రేపల్లెకు చేరుకున్నారు. యాదవులు అంటూ నిష్క్రమించ యాదవులు అటు నిష్క్రమించగానే ఇటు దేవతలు కృష్ణునిపై పుష్పవర్షం కురిపించారు. ఐరావతాన్ని అధిరోహించు ఇంద్రుడు అక్కడికి అక్కడికి వచ్చాడు. అక్కడికి కామధేనువుని వెంట తీసుకుని మరీ వచ్చాడు. వాహనం దిగి కృష్ణుణ్ణి సమీపించాడు. కిరీటం తీసి కృష్ణుని పాదాల ముందు ఉంచాడు. సాష్టాంగ పడ్డా పడ్డాడు. మన్నించమని వేడుకున్నాడు అతన్ని. జగద్రక్షక, నీవెవరో తెలిసింది. నువ్వు ఈశ్వరుడు, బ్రహ్మవు, దుష్ట శిక్షణార్థం భూమిలో వెలిసిన శ్రీమన్నారాయణుడు. నా అపరాధాన్ని మన్నించు, నన్ను కరుణించి కాపాడు అన్నాడు ఇంద్రుడు. అనేక విధాల కృష్ణుని ప్రార్థించాడు. ఐరావతం తొండంలో నింపి తెచ్చిన ఆకాశగంగతో కృష్ణుడికి అభిషేకించాడు. కామధేను క్షీరంతో కూడా అభిషేకించాడు అతన్ని.
అప్పుడు అక్కడికి బ్రహ్మ, శివుడు, నారదాది మహామునులు విచ్చేశారు. వేద మంత్రాలతో కృష్ణుణ్ణి స్తుతించారంతా. సంతోషించాడు కృష్ణుడు. ఇంద్రుణ్ణి క్షమించాడు. ఇక మీదట ఇటువంటి కోపతాపాలకు లోను కావద్దని ఆజ్ఞాపించాడు. జ్ఞానంతో మెలగమని హెచ్చరించాడు. కృష్ణుణ్ణి అభయం తీసు కృష్ణుడి దగ్గర అభయం తీసుకుని ఇంద్రాదులంతా వెళ్ళిపోయారు అక్కడి నుంచి. ఈ సంఘటన అనంతరం నదులు అనేక రసాలతో ప్రవహించాయి. కొమ్మ కొమ్మన చెట్లకు తేనె పట్టింది. దున్నకుండానే భూమి సమస్త ఓషధులను అందించింది. దివ్యమణులతో కొండలు అలలారాయి. గోవులు సమృద్ధిగా పాలనిచ్చాయి. ప్రజలంతా శాంతంగా సౌఖ్యంగా జీ జీవించసాగారు. ఈ ఈ ఇలాంటి మంచి మంచి కథల కోసం మా గీతాంజలి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. జై బోలో కృష్ణ శ్రీకృష్ణ భగవాన్కి జై.